ప్రొఫెసర్ ఫ్రాంక్ స్మిత్ గారు రామకృష్ణయ్యను ఏంబెడ్లో చేర్చుకొన్నాడు. రామకృష్ణయ్య ప్రొఫెసర్ గారితో చర్చించి History of Education in Nizam State అనే విషయం గూర్చి పరిశోధన చేయాలని నిర్ణయించుకున్నాడు. ప్రొఫెసర్ రోజూ గంట లేక రెండు గంటలు క్లాసు తీసుకొనేవారు. వారు అరవై వేల మాటలతో పై విషయంపై చరిత్ర వ్రాయాలని అన్నారు. పరిశోధన రెండు సంవత్సరాలలో పూర్తి కావాలన్నారు. రామకృష్ణయ్యను బ్రిటిష్ విద్యా చరిత్రపై పుస్తకాలు, అక్కడి విద్యా విధానములు గురించి విద్యావేత్తల పుస్తకాలు చదువమన్నారు. ఇంకా భారతీయ విద్యార్థులు వ్రాసిన థీసిస్లను చూడమన్నారు.
Your research needs to be completed in two years.
Ramakrishnaiah రోజూ తాను నోట్ చేసిన పాయింట్లపై ప్రొఫెసర్ గారితో డిస్కస్ చేసేవాడు. ప్రొఫెసర్ గారు ది అనే ఆర్టికల్ వాడటంలో రామకృష్ణయ్య చేస్తున్న తప్పులను ప్రేమతో సరిదిద్దేవారు.
రామకృష్ణయ్య వద్ద ఉన్నవి ఆరు పౌండ్లు మాత్రమే. లైబ్రరీకి వెళ్ళినా, ప్రొఫెసర్ గారి దగ్గరికి వెళ్ళినా నడుచుకుంటూ వెళ్ళేవాడు. రామకృష్ణయ్య వారానికి ఒక పౌండు ఖర్చు చేసేవాడు. తిండి ఖర్చు బాగా తగ్గించాడు. లైబ్రరీలో చదివేవాడు. ఇంట్లో రాత్రి పన్నెండు గంటల వరకు చదివేవాడు. డబ్బుల్లేక ఉపవాసంతోనే చదువు కొనసాగించాడు.
రామకృష్ణయ్య రెండు వారాలు రైల్వే హమాలిగా పనిచేశాడు. కొద్ది రోజులు కాపీయింగ్ పనిచేశాడు. తిండిలేక లీడ్స్లో చనిపోవడం కంటే లండన్ వెళ్లి బాంబుల ద్వారా చచ్చిపోవడం మంచిదని ఆలోచించాడు. ప్రొఫెసర్ గారికి చెప్పి ఆయన అనుమతి తీసుకుని లండన్ వచ్చాడు.
నేను లండన్ వెళ్ళి ఏదైనా పని చేస్తాను కొన్ని రోజులు. ఇక్కడే ఉంటే తిండి లేక చనిపోతాను sir. Okay, Ramakrishna. Take care. Thanks.
లండన్లోని ఇండియా హౌజ్ లైబ్రరీలో ఎనిమిది గంటలు పుస్తకాలు చదివేవాడు. కలోనియల్ సెంటర్లో రాత్రి పది గంటల నుంచి తెల్లవారుజామున నాలుగు గంటలు వరకు చౌకీదారుగా పనిచేశాడు. సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు వీరాస్వామి రెస్టారెంట్లో పనిచేసేవాడు. తరువాత కొన్ని రోజులకు రామకృష్ణయ్యకు బీబీసీలో అసిస్టెంట్ డైరెక్టర్గా పని దొరికింది.
లండన్ నుండి లీడ్స్కు వచ్చి ప్రొఫెసర్ గారిని కలిశాడు. వారానికి ఒకరోజు పది గంటలు చదువు చెప్పుమని రామకృష్ణయ్య ప్రొఫెసర్ గారిని అడిగాడు. అప్పుడు ప్రొఫెసర్ గారు ప్రతి బుధవారం ఉదయం తొమ్మిది గంటలకు రమ్మని చెప్పాడు.
నేను వారంలో ఒకరోజు మీ దగ్గర పాఠాలు నేర్చుకుంటాను. ప్రతి బుధవారం ఉదయం తొమ్మిది గంటలకు నేను నీకు పాఠాలు నేర్పుతాను.
I understand your concerns, and we will address them thoroughly. Thank you. I.
ఆ రోజంతా వారు రామకృష్ణయ్యకే సమయం కేటాయించేవారు. ప్రొఫెసర్ గారు చెప్పినట్లు రామకృష్ణయ్య థీసిస్ వ్రాసి దానిని టైపు చేయించేవాడు. ప్రొఫెసర్ గారు ప్రతి బుధవారం రామకృష్ణయ్య థీసిస్ను దిద్దడం, చదవడం చేసి సలహాలు ఇచ్చేవారు. ఈ విధంగా రామకృష్ణయ్య వందలాది పుస్తకాలు చదివి, అనేక రిపోర్టులు, డాక్యుమెంట్లు చదివి History of Education in Nizam State అనే వ్యాసాన్ని అరవై వేల మాటలతో వ్రాశాడు. పంతొమ్మిది వందల నలభై ఆరులో రామకృష్ణయ్య ఎంఎడ్ పాసయ్యాడు. రామకృష్ణయ్య తన ప్రొఫెసర్ ఫ్రాంక్ స్మిత్ గారికి కృతజ్ఞతలు చెప్పాడు. ఈ విధంగా ఇంగ్లాండులో రామకృష్ణయ్య చదువు సాగింది.
ఫ్రెండ్స్, కొత్త ఛానల్ ఇది. సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ ఎంకరేజ్ చేయండి.